హలో.
నమస్తే అండి.
హలో, నమస్తే అండి, చెప్పండి.
ఎవరండి మాట్లాడేది?
ఎవరు
నాకు మిస్ కాల్.
మీ?
చెప్పండి మేడం, చెప్పండి.
హలో, మీకే మిస్డ్ కాల్ వచ్చినదండి మాకే.
ఎక్కడండి? భద్రాద్రి కొత్తగూడెమా? హలో, కాదండి, భద్రాద్రి కొత్తగూడెం ఎంజిపిసి స్కూలా?
ఎవరు కావాలి మీకు?
స్కూలు.
అవునండి,
నా పేరు పెనుగొండ దుర్గా ప్రసాద్ అండి.
చెప్పండి.
haindava sainyam వ్యవస్థాపక అధ్యక్షుడు నేను, హిందూ ధర్మానికి సంబంధించి. మీరు స్కూల్లో క్రిస్మస్ వేడుకలు ఏమైనా నిర్వహించారా?
మామూలుగా జనరల్గా నిర్వహిస్తారు కదండి ఎవరైనా ఉత్సవాలు, అట్లనే సరదాగా చేసుకున్నారు.
మీ మీరు మీరు హిందువా క్రైస్తవులా?
మేము హిందూనే.
హిందువే. ఇది మీకు మీ స్కూల్ నుంచి ఇలా చెయ్యాలని ఏమైనా ఆర్డర్స్ ఉన్నాయా లేదా గురుకుల పాఠశాల నుంచి?
అయ్యో ఏముందండి అందులో, మీరు దాన్ని ఇష్యూ చేస్తున్నారు?
ఎవరు మేము ఇష్యూ కాదు, మిమ్మల్ని అడుగుతున్నాను అంతే. నాకు ఏంటంటే సోషల్ మీడియాలో ఫోటోలు వచ్చినాయి, నేను సంస్థ అధ్యక్షుడిగా మిమ్మల్ని ఒకసారి ఎంక్వైరీ చేశాక నేను కంప్లైంట్కి వెళ్తాను అనమాట.
ఏమి లేదు, జస్ట్ జనరల్గా వినాయక చవితి చేస్తారు, ఈ చేస్తారు, అట్లా మామూలు కామన్గా చేస్తాం.
సరే సరే, బాగానే మాట్లాడుతున్నారు. ఇది క్రిస్మస్ చేశారు కదా, అంతకుముందు మరి ఇదే ఫోటోలు మీరు సంక్రాంతికి కానీ లేకపోతే మన వినాయక చవితికి కూడా మీరు ఎందుకు పిల్లల్ని పెట్టలేదు? అంటే మత మార్పిడికి మీరు ప్రోత్సహిస్తున్నారా?
పెట్టినారు కదా. ఎవరు మత మార్పిడి అండి? ఏం మాటలు మీరు ఏం మాట్లాడుతున్నారు?
ఏ మేడం, నేను నేను అడిగింది ఏంటంటే మీరు నాకు కరెక్ట్గా చెప్తే, ఎందుకంటే మీ కాల్ రికార్డ్ అవుతుంది, మీరు నాకు కరెక్ట్గా సమాధానం చెప్తే బాగుంటుంది.
సబ్కా మాలిక్ ఏక, నేను అట్లా ఏం లేదు.
మీరు ఎవరండి?
నేను ప్రిన్సిపల్ని
స్కూల్కి స్కూల్కి
ప్రిన్సిపల్ అండి.
ప్రిన్సిపల్. ఆయన పేరేంటి? ప్రిన్సిపల్ పేరు ఒకసారి లైన్లో ఉండండి. స్కూల్ ప్రిన్సిపల్ పేరేంటి?
ప్రిన్సిపల్ అని ఉంది, పేరేం లేదా?
మీరు ప్రిన్సిపల్ స్కూల్కి, మీది మీ అండర్లోనే జరిగింది అది, అవునా మేడం?
అసలు ఏం చేసినామండి మీరు? ఎందుకు ఎందుకు ఇట్లా ఇష్యూ చేస్తున్నారు?
ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే హిందూ అక్కడ హిందూ అబ్బాయిల్ని మీరు క్రిస్మస్ వేడుకలు ఎలా జరిపించుకుంటారు?
ఒక్క నిమిషం అండి, నేను మళ్ళీ ఒక్కసారి కాల్ చేస్తాను. ఒక్క నిమిషం.
లేదు, మీరు ఫోన్ పెట్టారంటే బాగోదు మేడం, నేను కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది.
ఏంది అట్లా చేస్తారు మీరు? వినాయక చవితి కూడా చేసుకుంటాం కదండి, సంక్రాంతి బతుకమ్మ చేస్తాం, వినాయక చవితి చేస్తాం, ఇవన్నీ ఉంటాయి కదా,
చాలా తప్పమ్మా అది. అది అవన్నీ ఎందుకు రాలేదు? మీరు పిల్లల్ని పిల్లల్ని ఇప్పటి నుంచే ప్రేరేపిస్తున్నారు మీరు, అది కరెక్ట్ కాదు కదా.
అవన్నీ కూడా పెట్టినారు. అయ్యో నేను అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు, అట్లా ఏం ప్రేరేపించలేదు, ఎవరి పర్సనల్ వాళ్ళు.
సరే అయితే నేను ధర్నా ప్రకటించవద్దు. మీరు అందంగా ఏదైనా విషయం ఉంటే కరెక్ట్గా మాట్లాడితే బాగుంటుంది. అది ఫోన్ పెట్టేయడం కరెక్ట్ కాదు, ఫోన్ పెట్టడం కరెక్ట్ కాదు మేడం.
అరే ఏముందండి పిల్లలు దా ఇప్పుడు నేను ఏం చెప్పాలి మీరు చెప్పండి.
నేను ఒక తెలుగు రెండు రాష్ట్రాలకు సంస్థ అధ్యక్షుడు. మీరు ఫోన్ పెట్టేస్తే మాత్రం కరెక్ట్ కాదు.
ఇప్పుడు ఏం చేయాలండి నేను చెప్పండి?
మీరు ఆ కార్యక్రమం నిర్వహించడానికి తగ్గ కారణాలు ఏంటి? ఓకే, అది గురుకుల పాఠశాల అంటే హిందూ ధర్మానికి సంబంధించి పిల్లల్ని ఇప్పుడు నుంచే మీరు వేరే మతానికి ప్రేరేపిస్తున్నారా?
అయ్యో జనరల్ గా అన్ని పిల్లలు చేసుకుంటారు కదండి, ఏముంది అందులో సరదాగా
సరే, అదే క్రైస్తవ క్రైస్తవులతో మీరు ఉగాది కానీ ఇది నిర్వహిస్తారు రేపు నుంచి, నా మాట ఇవ్వండి.
ఇస్తున్నామండి. వినాయక చవితి అప్పుడు క్రిస్టియన్స్ కూడా పార్టిసిపేట్ చేసినారు.
సరే, రేపొద్దున్నే మా మన హిందూ ధర్మానికి సంబంధించి వస్తారు, వాళ్ళతో హిందూ ప్రసాదాలు పంచిపెట్టండి అవుతాయి క్రైస్తవ పిల్లలకి. మీరు అది చేయగలరా?
ఏమోనండి ఇవన్నీ నాకైతే తెలియదు. ఏదో పిల్లలు సరదాగా ముచ్చట పడితే చేస్తున్నాం తప్ప ఇవన్నీ మాకు తెలియదండి.
ఎందుక ఎందుకండి మీరు ఇప్పుడు నుంచి మత మార్పిడిలు చేస్తే మాత్రం సరే నేను ఎంక్వైరీ చేస్తానండి.
అయ్యో మేము ఎట్టి పరిస్థితుల్లో మత మార్పిడి ఏం చేయదు. మతం అనేది మనిషిని మంచి మార్గంలో పెట్టడమే. మీ మత మార్పులు ఏం చేస్తామండి?
మరి లేకపోతే మీరు అంతకుముందు మీ ఎందుకు రాలేదు ఫోటోలు, ఇదే ఎందుకు వచ్చింది?
ఉన్నాయండి, ఎవరు పెట్టినారు వారు వాళ్ళ ఆకతాయిలు ఎవరో పెట్టినారు.
మీరు నాకు పెట్టండి. అంతకుముందు చేసిన ఇప్పుడు నా వాట్సాప్ ఉంటుంది haindava sainyam అని, పెట్టండి ఇప్పుడు.
ఇప్పుడు పెడతాను వినాయక చవితి ఫోటోలు పెట్టనా మీకు?
పెట్టండి, ఇప్పుడే పెట్టండి మేడం, ఇప్పుడే పెట్టండి.
పెట్టనా? సరే సరే, ఒక ఒక్క నిమిషం నేను సెర్చ్ చేసి పెడతాను, ఆగండి.
సోషల్ మీడియాలో వచ్చినాయి కాబట్టి నేను మిమ్మల్ని ఖండిస్తున్నాను. అర్థమైందా?
ఓకే ఓకే సరే సరే, నేను వినాయక చవితి కూడా మీకు పెట్టేస్తాను నేను, ఓకేనా?
అది నిజమో కాదో తెలుసుకుంటున్నాను మిమ్మల్ని. పెట్టచ్చండి
సరే ఓకే. హలో
మేడం.
చెప్పండి, పంపిస్తున్నా ఆగండి ఒక్క నిమిషం.
మీకు అలా కాదు, మీరు ఫోటోలు పెట్టలేదు. ఇంకోటి ఏంటంటే మీకు ఇలా క్రిస్మస్ చేయడానికి మీకు అనుమతులు ఉన్నాయా?
అన్ని స్కూళ్ళలో చేసుకుంటారండి, ఒక
అవి వద్దండి మీకు. అంటే ఇప్పుడు నేను ఒక విషయం చెప్తున్నా మేడం, మీరు ఏదైనా అధికారంగా చేయడానికి అది వేరే మాట చెప్పుకో
చేస్తారండి అన్ని స్కూల్లో సబుకా మాలిక్ ఏక్ అనేసి పిల్లలు అన్ని ఉత్సవాలు చేస్తారు, చేసుకుంటాము.
మేడం. మేడం మేడం మీరు ఒక్క నిమిషం నాకు సమాధానం చెప్తే నేను కూల్గా మాట్లాడు, మీరు నేను మాట్లాడుకుంటే దాని విషయం తెలీదు మీకు.
చెప్పండి. ఓకే.
మీరు ఇది ఏదైతే అధికారంగా నిర్వహించడానికి మీ స్కూల్ నుంచి మీకు అనుమతులు ఉన్నాయా?
ఆ ఉంటాయండి, అన్ని అన్ని పండగలు సెలబ్రేట్ చేసుకుంటాము.
మీ దగ్గర ఉందా? మీ దగ్గర ఉందా? అన్ని పండుగలు అంటే ఇది పండగ వేరు, క్రిస్మస్ వేరు.
ఆ
అంటే విదేశాల నుంచి వచ్చిన మతాన్ని మీరు ప్రోత్సహిస్తున్నట్టు.
ఏ చీచి విదే మాకు ఎవ్వరూ రాలేదు, ఏది లేదు, జస్ట్ మేము పిల్లల కోసము.
గురుకుల పాఠశాల అంటే మీకు అర్థం తెలుసా?
ఒక్క నిమిషం నేను మీకు ఫొటోస్ పెడతా చూడండి ఒకసారి మీ వినాయక చవితి.
నాకు అది కాదు మేడం, మీకు జీవో ఉందా క్రిస్మస్ జరపడానికి? వేరే మతస్థుల్ని క్రైస్తవ మతంలో మీరు పిల్లలతో పూజ చేయంతాకి మీకు ఉందా? అంటే ఆ మతం
మాకు ఇప్పుడు మీ మతం మార్పిడి ఎందుకైనట్టు జస్ట్ ఇట్లా పండగ చేసుకున్నారు, ఉత్త జస్ట్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ ఏముంది,
అయినట్టు కదా. చిన్న పిల్లలు చిన్న ప్రోగ్రామా
జస్ట్ ఇట్లా ఏదో ఒక ఉత్సవం లాగా చేస్తున్నారండి.
అలా అది అది కరెక్ట్ కాదు మేడం.
వినాయక చవితి ఎట్లా చేస్తామో అట్లా.
నేను అడిగింది చెప్పండి.
సరిగా తెలిసో తెలియకో అయినది వదిలేయండి ఊకే.
మీ అధికారికంగా
నన్ను ప్లీజ్ మీకు ఫొటోస్ పెడతా నేను, ఒకసారి చూడండి.
మేడం, నేను చాలా శాంతంగా ప్రశాంతంగా మాట్లాడుతున్నాను. నేను అడిగిన దానికి మీరు చెప్పలేకపోతున్నారు. మీ దగ్గర అధికారికంగా ఉందా?
నేనైతే మత మార్పిడి అయితే చేయలేదండి, నేను కూడా హిందూనే హిందూనే.
మీ అందరు హిందువులే మా మేడం, అందరు హిందువులే.
ఆ
డెబ్బై సంవత్సరాల నుంచి అందరు హిందువులే.
మరి
సెక్యులర్ భావజాలంతో అందరూ బతుకుతారు. అన్ని మతాలు మనం ఒకటే అనుకుంటాం. మీకు మీరు కూడా నిజంగా హిందువు అన్నారు కదా, ఒక హిందువు ప్రసాదం పెడితే అవతల వాళ్ళు తింటారా?
ఆ అవును.
మీరు తినిపిస్తారా?
ఏమోనండి, మా పొద్దున్న లేస్తే మా బిజీ మాకుంది, ఇవన్నీ ఎందుకండి నాకు?
అది అది సరే, అవన్నీ ఎందుకు? లా ప్రకారం అడుగుతున్నాను. మీ స్కూల్లో క్రిస్మస్ చేయడానికి మీ దగ్గర అనుమతులు ఉన్నాయా? ఆ జీవో ఏమైనా ఉందా?
ఉన్నాయి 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 ఉన్నాయి.
ఆ జీవో పెట్టండి నాకు.
పెడతాను, ఒక్క నిమిషం పెడతాను.
ఆ పెట్టండి.
సరే
మీరు స్కూలు జాయిన్ చేసుకున్నప్పుడు ఏం మాట్లాడతారు, ఏం రాయించుకుంటారు, అవన్నీ నాకు పెట్టండి. మీరు పెట్టకపోతే ఇష్యూ చేస్తాను మేడం.
సరే,
అది
ఏమో చేసుకోండి మరి. ఏం చేస్తాను,
కాకపోతే పర్లేదా? అంటే మీరు అంటే హిందువుల్ని హిందువుల్ని మత మార్పిడి చేస్తున్నారు చిన్నపిల్లలు ఇప్పుడు ఇప్పుడు నుంచే
ఏం చేస్తారండి? ఇష్యూ అంటే ఏం చేస్తారు?
మత మార్పిడి ఎక్కడ?
మనసులో.
మాట్లాడండి.
ఎవరెవరు ఆ ఎవరు పక్కన మాట్లాడేది ఎవరు స్వామి?
హలో హలో,
మీరే మీ మీదేంటి అక్కడ మాట్లాడటానికి? మీరెవరు? మీ పేరేంటి?
ఆ?
హలో, మీ పేరు?
నా పేరుతో పని అయింది కానీ నీకు నీ పేరు చెప్పండి.
అదేంటి వేరే వాళ్ళు మాట్లాడినప్పుడు నేను ప్రిన్సిపాల్ తో మాట్లాడుతున్నాను. నేను haindava sainyam సంస్థ అధ్యక్షుడు, హిందూ ధర్మానికి సంబంధించి. నా పేరు పెనుగొండ దుర్గాప్రసాద్. నేను ఆంధ్రప్రదేశ్ రాజమండ్రిలో ఉంటాను. నువ్వెవరు? ఇప్పుడు ఆ ప్రిన్సిపాల్ గారితో మాట్లాడినప్పుడు నువ్వు వెనకాల వచ్చావు కదా, మీరెవరు?
అయితే
మీ పేరేంటి? మీకు అక్కడ ఉన్న హోదా ఏంటి చెప్పండి.
నా పేరుతో నీకు పని అయింది కానీ
అదేంటి నువ్వెలా మాట్లాడావు నాతో?
నేను నీతో మాట్లాడలేదు, మేడంతో మాట్లాడినా.
అవును, అంతగా అడుగుతున్నాను. నువ్వు ఫోన్లోకి వచ్చావు లేదా? నాతో మాట్లాడుతున్నావు లేదా? మీరెవరు?
అయ్యో బ్రదరు,
మీరెవరు? బెదర కాదు అంటే నువ్వు పాస్టర్వా? బెదరేటి
బ్రదర్ అంటే పాస్టర్ అవుతారా?
మరి ఏంటి? నువ్వు నువ్వెవరు అసలు? ఆ ప్రిన్సిపాల్ గారితో మాట్లాడినప్పుడు నువ్వు ఎలా ఫోన్ తీసుకున్నావు?
మేమంతా ఇక్కడ ఫ్యాకల్టీ.
అలా కాదు, నేను ప్రిన్సిపాల్ గారితో మాట్లాడినప్పుడు నువ్వు ఫోన్ ఎలా తీసుకున్నావు?
మీరు
అంటే ప్రిన్సిపాల్ గారిని కూడా నువ్వు ఆపరేట్ చేస్తున్నావు
నేను
సార్ ఎక్స్క్యూజ్ మీ, ఒక నిమిషం వినండి, నాకు వేరే ఫోన్ ఇస్తాను.
అక్కడ. ఆయన ఎవరు నాకు తెలియాలి మేడం.
అయ్యో ఇప్పుడు ఏందండి మీరు అసలు ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు?
లేదు లేదు, మీ ఫోన్ తీసుకున్నాను, మిమ్మల్ని ఆపరేట్ చేసి వ్యక్తి ఎవరు?
ఇప్పుడు ఏంది ఎవరంటే ఏమనుకుంటారు మీరు అసలు?
ఆహా, ఇది చాలా గట్టిగా మత మార్పిడి అవుతున్నావా?
మీరు ఏంది అసలు గోలా ఇట్లా మీరు చేసి ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు?
కాల్ రికార్డు మొత్తం సోషల్ మీడియాలో పెట్టి. సరే మేడం, ఐదు నిమిషాలు మీకు మొత్తం సోషల్ మీడియాలో చేయాలి అవుద్ది. ఇప్పుడు మీ ఫోన్ కూడా ఒక ఆపరేట్ చేస్తున్నాడంటే మీరు ప్రిన్సిపాల్ అయి ఉండి ఇది మత మార్పిడికి మీరు పూర్తిగా.
ఏంది అసలు?
ఆపరేటర్ అన్నగారు
ఆ నువ్వెవరో చెప్పు, నువ్వు పక్కన మాట్లాడుతున్నావు ఎవరు చెప్పు,
సరే సరే, okay okay, done done done. నేను ఓకే అండి. నేను అతను టీజీటీ ఇంగ్లీష్, నాకు వేరే ఫోన్ వస్తే ఒకసారి మాట్లాడమని నేనే ఇచ్చినాను. ఏముంది అందులో?
ఎవరు ఆయన పేరు చెప్పండి. మీరు చెప్పకపోతే మాత్రం బాగోదు.
ఆయన టీజీటీ ఇంగ్లీషు. అసలు ఏందండి బెదిరిస్తున్నారా మీరు? మీ కాల్ కూడా రికార్డ్ అవుతుంది, మీ కాల్ కూడా.
మేమెక్కడ బెదిరిస్తున్నాం? ఇదే కాల్ రికార్డు మీకే పెడుతున్నాను.
సార్ ఒక్క నిమిషం వినండి, సార్ సార్ ఒక్క నిమిషం వినండి.
ఎవరు బెదిరిస్తున్నారో ఎవరు అలా కాదు, ఇదే కాల్ రికార్డు.
మీరు కర్మ ఫలితం ఉంటది మనకు.
ఇప్పుడు నేను మీ అలా కాదు మేడం, మేడం
హలో ఒక్క నిమిషం వినండి సార్. భగవద్గీతలో కర్మ ఫలితం ఉంటది సార్. మనం చేసిన కర్మ ఖచ్చితంగా మనం అనుభవిస్తాం.
ఇప్పుడు ఆయన ఎవరు వచ్చారు? ఆయన ఎవరు వచ్చారు?
సరే సార్, నేను ఒక్క నిమిషం, నేను మళ్ళీ చేస్తాను మళ్ళీ.
ఆయన ఎందుకు వచ్చారు? ఒక అధికారికంగా మీతో ఎంత గౌరవంగా మాట్లాడాను నేను.
అరే ఆయన టీజీటీ ఇంగ్లీష్ అండి, ఆయన టీచరే, ఆయన ఏటీపీ.
ఎలాగొస్తారు? ఒక వ్యక్తి ఫోన్ మాట్లాడినప్పుడు, ప్రిన్సిపాల్ గారితో మాట్లాడినప్పుడు ఆయన మయంగా మీ అంటే ఒక వ్యక్తి మాట్లాడినప్పుడు మీరు నా అంటే నన్ను కూడా మీరు ఇబ్బంది పెట్టినట్టే కదా. నేను సంస్థ.